అందరికీ నమస్కారం. ఈరోజు మనం 100 ఏళ్ల క్రితం నాటి ఒక పాత యోగ పుస్తకంలో దాగి ఉన్న 7 అద్భుతమైన వ్యాయామాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇవి చూడటానికి చాలా మామూలుగా అనిపించొచ్చు, కాని వీటి ప్రభావం మాత్రం అమోఘం. వీటిని మైనర్ అన్నారు కదా అని వదిలేకండి అని ఆ పుస్తక రచయిత మనల్ని ముందుగానే హెచ్చరిస్తున్నారన్నమాట. అంటే వాటి పేరు చూసి తక్కువ అంచనా వెయ్యొద్దు అని. ఎందుకంటే వాటి సింప్లిసిటీలోనే అసలైన పవర్ దాగుంది. సరే, మరి ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అసలు ఈ మర్చిపోయిన దినచర్య ఏంటి, ఆ తర్వాత ఈ వ్యాయామాలన్నింటికీ ప్రాణమైన శ్వాస గురించి, తర్వాత పై శరీరానికి, కోర్ బలానికి సంబంధించిన వ్యాయామాలు, ఇంకా ఒక స్పెషల్ బ్రీదింగ్ టెక్నిక్, చివరిగా ఈ ప్రాచీన జ్ఞానం మన ఈనాటి జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఇక్కడ మనం మాట్లాడుకునేది కేవలం 7 వ్యాయామాల గురించి కాదు. రచయిత దీన్ని ఎలా చూస్తారంటే, ఇదొక కంప్లీట్ కాంపాక్ట్ హెల్త్ రొటీన్ అనమాట. అంటే కొద్ది సమయంలోనే మన శరీరానికి, మన శ్వాసకు పూర్తి ఆరోగ్యాన్నిచ్చే ఒక పవర్ఫుల్ కోర్సు లాంటిది. సరే, ఇప్పుడు అస్సలైన వ్యాయామాల్లోకి వెళ్లే ముందు వీటన్నింటి వెనక ఉన్న ఒక సీక్రెట్ ఇంజిన్ గురించి తెలుసుకోవాలి. అదేంటో చూద్దాం. ఈ వ్యాయామాలన్నింటిలో ఒక కామన్ ప్యాటర్న్ ఉంది. అదేంటంటే, ప్రతి కదలిక శ్వాసతో కనెక్ట్ అయి ఉంటుంది. ముందుగా ఒక సంపూర్ణ శ్వాస తీసుకోవాలి. ఆ శ్వాసను బిగబట్టి కదలిక చేయాలి. తర్వాత గట్టిగా ఊపిరి వదిలేయాలి. చివరగా ఒక క్లెన్జింగ్ బ్రీత్. బస్, ఇదే ఫార్ములా అన్నింటిలోనూ రిపీట్ అవుతుంది. రైట్, ఇక మొదటి గ్రూప్ ఎక్సర్సైజ్లోకి వెళ్దాం. ఈ మొదటి 3 వ్యాయామాలు మన అప్పర్ బాడీ మీద, అంటే చేతులు, భుజాలు, ఛాతీ మీద ఫోకస్ చేస్తాయి. ఫ్లెక్సిబిలిటీని, బలాన్ని పెంచడానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి. మొదటిది the overhead stretch. ఇందాక మనం చెప్పుకున్న ఆ కోర్ ప్యాటర్న్ ఇక్కడే మొదలవుతుంది. చాలా సింపుల్. నిటారుగా నిల్చొని పూర్తి శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా చేతుల్ని పైకి తీసుకెళ్లాలి. కాసేపు ఆపి శ్వాస వదులుతూ కిందికి తీసుకురావాలి. ప్రతి కదలిక శ్వాసతో ముడిపడి ఉండటం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇక రెండోది చెస్ట్ ఎక్స్పాన్షన్. ఇక్కడ మూమెంట్ కొంచెం డైనమిక్గా ఉంటుంది. పూర్తి శ్వాస తీసుకుని బిగబట్టి ఆ ఊపిరిశక్తితో చేతుల్ని వెనక్కి బలంగా స్వింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఛాతీ కండరాలు బాగా ఓపెన్ అవుతాయి. మూడవది ఆర్మ్ రొటేషన్. ఇది మన భుజాల కీళ్లకు చాలా మంచిది. ఇక్కడ కూడా శ్వాసను బిగబట్టి చేతుల్ని ఒక పెద్ద సర్కిల్లాగా తిప్పాలి. అయితే దీంట్లో ఒక చిన్న వేరియేషన్ కూడా ఉంది.
చూశారు కదా, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, రెండు చేతుల్ని కలిపి ఒక పెద్ద సర్కిల్లాగా తిప్పడం. రెండోది విండ్మిల్లాగా, అంటే గాలిమర రెక్కల్లాగా ఒకదాని తర్వాత ఒకటి తిప్పడం. రెండింటిలోనూ భుజాలకు వేర్వేరు రకాలుగా మేలు జరుగుతుంది. సరే, అప్పర్ బాడీ తర్వాత ఇప్పుడు మనం కోర్ స్ట్రెంగ్త్ మీద దృష్టి పెడదాం. తర్వాతి వ్యాయామాలు మన శరీరం మధ్య భాగాన్ని, పెద్ద కండరాలను ఎలా టార్గెట్ చేస్తాయో చూద్దాం. ఇది చూడటానికి మనకు తెలిసిన పుషప్ లాగే ఉంటుంది, ఫ్లోర్ పుష్. కానీ ఇక్కడ తేడా ఏంటంటే యోగిక్ బ్రీదింగ్ టెక్నిక్ దీనికి జతవుతుంది. శ్వాస తీసుకుని బిగబట్టి శరీరాన్ని పైకి లేపాలి, మళ్లీ కిందకి దించాలి. అంతా శ్వాసతోనే జరుగుతుంది. ఒకవేళ ఫ్లోర్ మీద పుషప్ చేయడం కష్టంగా అనిపిస్తే దానికొక మంచి ఆల్టర్నేటివ్ ఇది, వాల్ ప్రెస్. ఇక్కడ నేలకు బదులుగా గోడను ఆధారం చేసుకుంటాం. అదే టెక్నిక్, కాని కొంచెం సులభంగా ఉంటుంది. ఆరో వ్యాయామం చాలా యునీక్. ఎప్పటిదాకా చూసిన వాటికి ఇది భిన్నం. ఇక్కడ ప్రతి కదలికకు ఒక రేంగ్ శ్వాసచక్రం ఉంటుంది. అంటే శ్వాస వదులుతూ ముందుకు వంగాలి, మళ్లీ శ్వాస తీసుకుని వెనక్కి, తర్వాత పక్కలకి. ఇలా ప్రతి బెండ్కి ఒక ఫ్రెష్ బ్రీత్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఇక చివరిది, ఏడో వ్యాయామం. ఇది మిగతా అన్నింటికంటే పూర్తిగా వేరు. ఎందుకంటే ఇందులో శారీరక కదలిక ఏమీ ఉండదు. ఇది కేవలం శ్వాసకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన టెక్నిక్. దీన్ని రిథమిక్ స్నిఫ్ అని పిలుస్తారు. ఊహించుకోండి, ఒక పువ్వును వాసన చూస్తున్నప్పుడు ఎలాగైతే కొంచెం కొంచెంగా గాలిని లోపలికి పీలుస్తామో, ఠీకలాగే చిన్న చిన్న స్నిఫ్స్తో ఊపిరితిత్తులు నిండేదాకా గాలిని తీసుకోవాలి. తర్వాత కాసేపు ఆపి ఒకేసారి నెమ్మదిగా ముక్కుతో వదిలేయాలి. ఇది ఒకే లాంగ్ బ్రీత్ కాదు, చిన్న చిన్న బ్రీత్స్ కలయిక. సో ఈ 7 మైనర్ వ్యాయామాల్లో శారీరక కదలిక లేకుండా కేవలం శ్వాస మీద మాత్రమే దృష్టి పెట్టే ఏకైక వ్యాయామం ఇదొక్కటే. సరే, ఈ ఏడింటినీ చూసిన తర్వాత ఈ మొత్తం రొటీన్ వెనుక ఉన్న అసలైన జ్ఞానమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ సూత్రాలు టైమ్లెస్, అంటే అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ విలువైనవే. ఇక్కడ మనం గమనించాల్సిన కొన్ని గోల్డెన్ థ్రెడ్స్ ఉన్నాయి. ఒకటి, సంపూర్ణ శ్వాస అన్నింటికీ కేంద్రం. రెండు, శ్వాసను బిగబట్టడం వల్ల మనలో శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. మూడు, ప్రతి కదలిక శ్వాసతోనే జరుగుతుంది. ఇక చివరిగా, ప్రతి వ్యాయామం తర్వాత చేసే క్లెన్జింగ్ బ్రీత్ మన సిస్టమ్ని రీసెట్ చేస్తుంది. అంటే శ్వాస అనేది చివర్లో చేసే పని కాదు, అదే అన్నింటికీ పునాది. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఎన్నో రకాల కాంప్లెక్స్ వర్కౌట్లున్నాయి. కానీ అలాంటి ప్రపంచంలో ఇంత సింపుల్గా మనస్సు పెట్టి తీసుకునే ఒక శ్వాసలో ఎంత శక్తి దాగి ఉండొచ్చో ఆలోచించండి. వందేళ్ల నాటి ఈ జ్ఞానం బహుశా మనకు ఈ రోజుల్లోనే అన్నింటికన్నా ఎక్కువ అవసరం కావచ్చు.